సమైక్య రాష్ట్రంలో ఆంధ్ర పరిపాలకులు ఎవరిని బతకనీయలే. కానీ సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ యొక్క నాయకత్వంలో తెలంగాణలో ఒక పార్టీ బతికున్నదంటే ఇది మా తెలంగాణ గర్వం అని చెప్పింది ఆ రోజు. గర్వపడ్డం కూడా. వాళ్ళు సెక్యులర్గా ఉండే వాళ్ళని ఆదరిస్తారు. హిందువులు ముస్లింలు అందరు కలిసిమెలిసి బతకాలి, మంచిగా ఉండాలి అని చెప్తారు. తనుకోని గుద్దుకోని అని చెప్పరు. అసదుద్దీన్ ఓవైసీ గారు మేము కలిసి పనిచేస్తూ ఉన్నాం. మైనార్టీ వెల్ఫేర్ బాగా జరుగుతుంది కాబట్టి వాళ్ళంతా సంతృప్తి ఉన్నారు. ఇంకా జరగాలనుంది, ఇంకా మంచి కార్యక్రమాలని ముందటికి అవి చేస్తూ ఉన్నాం. చెయ్యలే ఇంతకుముందు మాటలు చెప్పిండ్రు, చాలా బాధ అనిపిస్తుంది. 60 ఏళ్ళ పొద్దండి, ఒకటి కాదు రెండు కాదు. अनीसुल गुरबा एक इमारत है, शहर हैदराबाद में एक इमारत है। जलसे में शामिल हमारे मुसलमान भाइयों को मैं बताना चाहता हूँ, नामपल्ली चौरस्ता पे है अनीसुल गुरबा। बुजुर्गों ने कायम किया हुजूर निज़ाम के ज़माने में, जब से चालू है। कुछ लोग चला रहे, उसके लिए ज़मीन मांगे, 60 साल में नहीं दिए, लेकिन टीआरएस सरकार ने उससे लगा हुआ 30, 35, 40 करोड़ वाला लागत करने वाला 1 एकड़ जमीन 1 मिनट के अंदर मैंने अलॉट कर दिया। और वहां पे 7 मंजिला बिल्डिंग बन रहा है, कोई भी हैदराबाद गए तो देख सकते हैं। आज बहुत जबरदस्त काम हुआ है। इस किस्म का कोई काम ना कांग्रेस करी ना टीडीपी करी। बातें बोले, रमजान में जाते टोपियां पहनते, सिद्धर रोड़े तो पहनते, हाँ इमाम जामीन बनते, इमाम जामीन भी नहीं बोलने आता बेटों को। దట్టి కట్టిన దట్టి కట్టిన మాట్లాడతారు. దట్టి కాదు అది, ఇమామే జామీన్. చాలా పెద్ద పవిత్రమైన మాట అది. నా చేయి కట్టింది కూడా అదే. నన్ను వదిలిపెట్టరు ముస్లిం సోదరులు. నేను ఎక్కడికి పోయినా గ్యారంటీగా ఇదే జిల్లాలో నేను ఉద్యమంలో ఉట్నూరుకు పోయినా, ఉట్నూరులో ఒక ముస్లిం సోదరుడు వచ్చి నా చేతికి ఇమామే జామీన్ లేదు ఆ రోజు. క్యా చంద్రశేఖరరావు आप जब निकल रहे हैदराबाद से कोई मुसलमान साथी नहीं था क्या, आपके हाथ ఖాళీ అని చెప్పి ఆయన జేబులో నుంచి తీసి ఇమామే జామీన్ కట్టినాడు. ఈ ఇమామే జామీన్ కథ చెప్తారు 2 నిమిషాలు టైం పోయినా మంచిగా, నన్ను ఆరుగురు కొడతారేమో కానీ వాళ్ళకి ముందు పోకపోతే వాళ్ళు ఉల్లి పెడతారు. ఇమామే జామీన్ ఏంటంటే మక్కాలో ప్రాఫెట్ మహమ్మద్ గారి మనుమడు ఉంటాడు. ఆయన ఒక రోజు అట్లా పోతుంటాడు మక్కాలో. ఒక కషాయ ఆయనకు లేడీ దొరుకుతుంది. లేడీ మాంసం, జింక మాంసం బాగా ఖరీదు కాబట్టి ఆయన సంతోషంగా ఆ జింకను కోయడానికి సిద్ధపడతాడు. అది ఏడుస్తుంటుంది జింక. ఈయన పోయి ఈ మహమ్మద్ ప్రవక్త గారి మన్మడు పోయి కూర్చొని చెప్తాడు, నువ్వు చూసినావా కషాయన, మరి ఆ జింక ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో నీకు తెలుసా అని అడిగితే నాకు తెలియదు అన్నాడు.
उसका एक छोटा बच्ची है, अरे मैं मर जा रहा हूँ कैसा भी, आखिरी में दूध पिला के करे तो अच्छा, पिला के मरे तो अच्छा था बोल के रो रहे. పాలు తాగిస్తున్న నా బిడ్డకు చచ్చిపోయే ముందని ఏడుస్తున్నది, ఏ నువ్వు మస్తు చెప్తావు లేవా అని అన్నాడు. లేదు నేను నిజం చెప్తాను, నువ్వు విడిచిపెట్టు, మళ్ళా వస్తుంది ఆ జిన్కా అని చెప్పి. అరే వా బడా హుషార్ ఆద్మీ है भैया, मेरे को बहुत पैसे मिलने वाले हैं, बोले तो क्या छोड़ता हूँ क्या बोले तो ठीक है, उसके जगह मैं यहाँ बैठ जाता हूँ आपके दुकान पे, उसको छोड़ दो, अगर वो वापस नहीं आया तो मुझे काट देना, అది రాకపోతే వాపస్ రాకపోతే నన్ను కోసేయమని చెప్తాడు. అతను కూడా ఆశ్చర్యానికి గురై దాన్ని వదిలిపెడతాడు. వదిలిపెట్టినప్పుడు ఏం చేస్తాడంటే ఆయన జేబులోకి వెళ్ళి రుమాలు తీసి ప్రార్థన చేసి దాని కాలుకు దాన్ని కట్టి పంపిస్తాడు. కరెక్ట్గా పోతుంది, పిల్లకు పాలిస్తుంది, మళ్ళా వస్తుంది. ఆ కషాయ అయినా ఆయన రెండు కాళ్ళు మొక్కి, అయ్యా నువ్వు ఇంత గొప్పను అని తెలియదు, నేను ఈ జింకను కొయ్యగా అని చెప్పి వదిలిపెడతాడు. ఇమామే జామీన్ అంటే వాప్సీ గ్యారంటీ, క్షేమంగా పోయి లాభంగా రా అని బంధువులు పెద్దలు దీవించి కట్టేటువంటి పవిత్రమైనటువంటిది ఇది. ఈ ఆంధ్రులకు నా అద్దెలో ఇద్దరు దట్టి అని రాస్తారు వాడు, దట్టి దట్టి కాదురా పట్టి, అది ఇమామే జామీన్. దానికి అంత పవిత్రత ఉంది, దాని వెనక అంత పెద్ద స్టోరీ ఉంది. కేసీఆర్ కట్టడం మొదలు లోకమంతా కడతారు ఇప్పుడు. మనకి అది ఏందో తెలియదు. ఎవడన్నా మెడకు కడితే మెడకు కూడా కడతారు. ఇక ఈ నవ్వి నవ్వి సార్ అవి అట్లా తయారైపోయింది కథ. దాని వెనక ఇంత పెద్ద స్టోరీ ఉంది, కడితే దానికి అర్థం ఉంది, వ్యవహారం ఉంది. చంద్రబాబు నాయుడు నేను కలిసి అప్పుడు నేను మంత్రి ఉన్నా, ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. నిజామాబాద్ పోయినాం, యాదికొచ్చింది నాకు నవ్వొస్తుంది నాకు కూడా. నిజామాబాద్ పోతే రంజాన్ సీజన్ అది. ఒక మస్జిద్ దగ్గర పెద్ద మొత్తం అప్పుడే ప్రేయర్ చేసి అంతా ముస్లిం సోదరులు బయటకు వచ్చింది. నేను సీఎం గారు, ఇది రంజాన్ మాసం ఉన్నది, చాలా ముబారకమైన అంటే మంచి పవిత్రమైన మాసం, చాలామంది ముస్లిం సోదరులు వచ్చిన వాళ్ళు ప్రార్థన చేసి ఈద్ ముబారక్ చెప్పాను. నేను ఏం చెప్పాను అంటే ఈద్ ముబారక్ చెప్పాను. చెప్పాను మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆయన నేను చెప్పింది మర్చిపోయిండు. ముస్లిం సోదరులందరికీ ఊదు ముబారక్ అని మేము నై బోల్తాతో అచ్చా తుమ్ బేకార్ కర్ది అని చెప్పి అంటే గట్ల మన రీతి రివాజు మన కల్చర్ తెలియదు. అట్లాంటి వాళ్ళ నుంచి విడిపోయిన సంతోషం బయటపడ్డాం, మంచి మాట. ఈరోజు నేను ఒకటే మీతో కోరేది, దయచేసి అందరం అన్ని మతాల వల్ల మంచి కలిసి మన మైనార్టీలను డెవలప్ చేసుకుంటున్నాం, మన ట్రైబల్స్ని డెవలప్ చేసుకుంటున్నాం, మన సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నాం. కొన్ని సమస్యలు మిగిలి ఉన్నాయి, నాకు టైం దొరకలే, ఎందుకంటే నాకు ప్లానింగ్కు సరిపోయింది. అటు కేంద్రం ఆంధ్ర పెట్టే సమస్యలు, అధికారులు లేకపోవడం, మన హైకోర్టు విభజన కాకపోవడం, కాంగ్రెస్ మిత్రులు మనం పని మొదలు పెట్టగానే స్టేలు తేవడం, ఆడ యుద్ధం చేయాలా, ఇవన్నీ కూడా జరిగినాయి. నాది ఒక్కటే ప్రార్థన మీతో ఏంటంటే, 58 ఏళ్ళ కాంగ్రెస్ టీడీపీ పరిపాలన ఏం జరిగిందో మీకు తెలుసు, ఈరోజు ఏం జరుగుతున్నదో ఈ 4 ఏళ్లలో మీకు తెలుసు.
ఒకటే ఒక మాట, సంపద పెంచినాం మేము. ఎట్లా పెంచినామండి? డమ్మచారం కొడితే పెరిగిందా? పెరగలే. నిబద్ధతగా పనిచేయాలి, నిలబడి పనిచేయాలి. నేను ఒక్కని కాదు, అందరు చేసింది. నా పక్కకు నుండి ఇంద్రకరణ్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే కానీ మంత్రి ఆయన. రెండు నదులకు, ప్రధాన నదులకు పుష్కరాలు వచ్చినాయి. అందరు భయపడ్డరు, కోటాను కోట్ల మంది వస్తారు, ఎట్లనో ఏమో అని భయపడ్డరు. ఒక్కటంటే ఒక్క చిన్న తప్పు జరగకుండా, ఎటువంటి సమస్య రాకుండా అటు గోదావరి పుష్కరాలు, ఇటు కృష్ణా పుష్కరాలు రెండు కూడా సమర్థుడైన మంత్రిగా ఇంద్రకరణ్ రెడ్డి గారు నిర్వహించినారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అట్లా కష్టపడ్డాం అందరం కూడా, ఒక్కరం కాదు. ఊరికే డంబకాలు కొడితే కాదు పని వరుస. తెల్లందాకా పొద్దా కష్టపడాలి, నిద్ర లేకుండా పనిచేయాలి, ఆహారం లేకుండా పనిచేయాలి. ఎస్, మీరు గమనిస్తున్నారు, టీఆర్ఎస్ ఆధ్వర్యంలో కుంభకోణాలు లేవు, భూమి కబ్జాలు లేవు, లంగలు లేరు, గుండాగిరి లేదు, రౌడీ మామూలు లేవు, రాయలసీమ వేట కొడవలు లేవు, ఇలా పేకాట క్లబ్బులు లేవు, గుడుంబా గబ్బులు లేవు.